Hi hello welcome to Munny kitchen. ఈరోజు వీడియోలో టమాటా పులిహోర చేస్తున్నాను. ఎంత డెలిషియస్గా ఉంటుందంటే చెప్పలేను. ఒక్కసారి డెఫినెట్గా ట్రై చేసి చూడండి, మీకే నచ్చుతుంది. ఎప్పుడు ఫేవరెట్గా ఉండే రైస్ ఏదన్నా అంటే టమాటా రైస్ అని చెప్తారు. ఇందులోకి కావాల్సినవి టమాటాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, పల్లీలు, జీడిపప్పు, పచ్చెనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి. కలపడానికి వీలుగా ఉండే పెద్ద కళాయిని పెట్టుకోండి. కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసేసుకోవాలి. మనకు పులిహోర అనగానే ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది. దాంట్లో ఆయిల్ హీట్ ఎక్కగానే 1 టీ స్పూను ఆవాలు, 4-5 ఎండుమిర్చి, అవి లైట్గా చిటపట అనగానే ఒక కప్పు పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేసి ఒకసారి కలుపుకొని దీంట్లోకి కొంచెం సాల్ట్ వేసుకుంటే పల్లీలకును ఎండుమిర్చికి కొంచెం సాల్ట్ పట్టి మంచి టేస్ట్ వస్తుంది. పులిహోరతో పాటు ఎండుమిర్చి నంచుకొని తినే అలవాటు ఉంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటుంది. 2 టేబుల్ స్పూన్ల శనగపప్పు, 1 టేబుల్ స్పూను మినపప్పు వేసుకోవాలి. దీంట్లో కొంచెం జీడిపప్పు వేసుకోండి, ఇష్టం ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు. తర్వాత 5-6 పచ్చిమిర్చిని చీల్చే వేయండి, ఎందుకంటే దీని కారం రైస్కు పడుతుంది కాబట్టి. ఇప్పుడు నేను చేసే పులిహోర ఒక ముగ్గురికి బాగా తినే వాళ్ళకైతే కరెక్ట్గా సరిపోతుంది. ఇవి లైట్గా వేగిపోగానే హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటే చాలు. ఎంతమందికి చేస్తున్నారనేది చూసి వేసుకోండి అన్నీ. దీంట్లోకి పచ్చిమిర్చిను ఎండుమిర్చి మాత్రం ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటుంది. చూడండి అన్నీ ఈవెన్గా వేగిపోయాయి. తర్వాత దీంట్లో కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా లైట్గా చిటపట వాడే వరకు దాన్ని కలుపుతూ ఉండాలి. వేగిపోయి మంచి అరోమా వస్తుంది. ఆ టైంలో హాఫ్ టీ స్పూన్ అంతా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేయండి. దీన్ని కొంచెం పచ్చివాసన పోయే వరకు కలుపుతూ ఉండాలి. దీన్ని మాత్రం అసలు మిస్ చేయొద్దు. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ మంచి టేస్ట్ను కూడా ఇస్తుంది. అన్నీ కలిపితేనే మనకి మంచి రుచి అనేది యాడ్ అవుతుంది. అన్నీ రెడీగా పెట్టుకున్నాం అనుకోండి, జస్ట్ ఒక 10 మినిట్సే పడుతుంది రైస్ చేసుకోవడానికి. పేస్ట్ వేగిపోయి మంచి అరోమా వస్తుంది. నేను ఇందులో కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేస్తున్నాను. టమాటా ముక్కలు చిన్న చిన్నగా కట్ చేస్తున్నాను, ఎందుకంటే తొందరగా మనకు కుక్ అవ్వాలి కాబట్టి చాలా చిన్నగా కట్ చేసుకోండి. టమాటాలను కొంచెం కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక 4 మినిట్స్ మగ్గించుకుంటే దీంట్లో కొంచెం వాటర్ వస్తుంది. మూత పెట్టి మగ్గించుకోవాలి. టమాటాలు మగ్గాయో లేవో ఒకసారి చెక్ చేసుకోండి అడగంటకుండా ఉండటానికి. ఇంకా కొంచెం మగ్గాలి కాబట్టి ఒక 2 నిమిషాలు మళ్ళీ మూత పెట్టి మగ్గించుకోవాలి. కొంచెం టైం ఎక్కడ పడుతుంది అంటే మనకు టమాటాలు మగ్గడానికి అయిపోయిన తర్వాత మనకు ఈజీగానే అయిపోతుంది. టమాటాలు మగ్గిపోయే ఆయిల్ కూడా పైకి వచ్చింది లైట్గా. దీంట్లో హాఫ్ టీ స్పూన్ కారము, 1 టేబుల్ స్పూన్ అంతా సాల్ట్ వేసుకోండి. చూసి వేసుకోండి సాల్ట్.
2 మినిట్స్ మూత పెట్టి మగ్గించాలి, కారం పచ్చివాసన పోవడానికి. కారం ఎందుకంటే మనము పులిహోరలో కూడా వేసుకుంటాం కదా, దానికే దీంట్లో కూడా టమాటా నామ్ నామ్ పోవడానికి. మనకు అంతా కుక్ అయిపోయి ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. దీంట్లో హాఫ్ టీ స్పూను పెప్పర్ వేయాలి, లాస్ట్లో వేయాలి పెప్పరు. ఇలా కలుపుకున్న తర్వాత రైస్ వేసుకోవడానికి ఈ మిశ్రమం మనకు రెడీ అయిపోయినట్టే. ఇందులో మనం ఉడికించిన రైస్ని వేసేసుకోవాలి. మనకి ఎంత కావాలో అంతనే వేసుకోండి, ఎక్కువ వేసుకోబాకండి, మళ్ళీ పులుపు తేడా కొట్టేస్తుంది. సరిపడనే వేసుకోండి. కొంచెం కొంచెం రైస్ వేసుకుంటూ ఒక్కసారి చెక్ చేసుకుంటూ వేసుకోండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ టైంలో ఒకసారి సాల్ట్ చూసుకోండి. అంతా అయిపోయిన తర్వాత కావాలనుకుంటే కొంచెం కలుపుకోండి. పిల్లల లంచ్ బాక్స్లోకి, ఆఫీస్ వెళ్ళే వాళ్ళకి లంచ్లోకి కూడా ఒకటేసారి అయిపోయేలాగా బ్రేక్ఫాస్ట్కి లంచ్కి రెడీ చేసుకోవచ్చు. ఈ రైస్ అయితే టేస్ట్ అసలు చేంజ్ కాదు, అలానే ఉంటుంది. ఎంతో టేస్టీ అయిన టమాటో పులిహోర రెడీ అయిపోయింది. ప్లేటింగ్ చూస్తూనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి అసలు. చాలా బాగుంటుందండి, మీరు నమ్మరు. ఒకసారి చేసుకున్నాక మీరు నాకు తప్పకుండా కామెంట్ చేస్తారు, అంత బాగుంటుంది. చాలా సింపుల్గా చేసుకున్న వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది మన వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please subscribe to my channel.